మరి కుంచనపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 దేశాలమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆలయాన్ని పునర్నిర్మించి మరి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే బుధవారం నాడు ఉదయం పది గంటల ముప్పై ఒక్క నిమిషానికి ప్రతిష్ఠించడం గురించి నిన్న పంతొమ్మిదవ తారీఖు సోమవారం నుంచి కూడా మరి హోమ కార్యక్రమాలు అవన్నీ కూడా ప్రారంభం చేశామండి. నిన్న సోమవారం నాడు చేసినటువంటి కార్యక్రమాలు నిన్నటి నుంచి కూడా చెప్పేసి సోమవారం నుంచి చేసినటువంటి కార్యక్రమాలు ప్రారంభంలో విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, రక్షాబంధనము, అంకురార్పణ, తర్వాత గోపూజ, యాగశాల ప్రవేశము, తర్వాత మంగళహారతి ఉదయం పూట జరిగిందండి. నిన్న సాయంత్రం అంటే సోమవారం నాడు సాయంత్రం మళ్ళా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, తర్వాత యాగశాలలో చక్కగా మండపారాధన కార్యక్రమాలు మరియు అగ్ని ప్రతిష్టాపన, చండీ హోమము, రుద్రహోమము మొదలైనటువంటి హోమాలన్నీ కూడా చేశామండి. మరి ఈరోజు అనగా ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారము అనగా ఈ రోజున ఉదయం నుంచి కూడా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, అలాగే మండపారాధన, షోడశోపచార పూజలు, అగ్ని ప్రతిష్టా కార్యక్రమాలు, హోమాలు, చండీ హోమము, రుద్రహోమము మొదలైన కార్యక్రమాలు. తదనంతరం గ్రామంలో ఉండేటువంటి సువాసినులు అనగా సుమంగళి పూజ మొత్తం అందరితోనూ కూడా గ్రామంలో ఉండేటువంటి ఆడవాళ్ళందరితోనూ కూడా చక్కగా అమ్మవారికి సహస్ర కుంకుమార్చన కార్యక్రమం చేశామండి. అలాగే అమ్మవారికి శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించి చక్కగా శ్రీచక్ర యంత్రం ప్రతిష్ఠించి అక్కడ శ్రీచక్రానికి పూజ చేసి బలిహరణ అవి చేశాము. ఈ రోజు సాయంత్రం విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, మళ్ళా మండపారాధన, షోడశోపచార పూజలు, అలాగే హోమాలు కూడా జరుగుతాయండి. మరి రేపు అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి కూడా అమ్మవారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, తర్వాత అమ్మవారికి అధివాసాలు అంటే జలాదివాసం నీళ్లతో అభిషేకము, క్షీరాదివాసం పాలతో అభిషేకము, తర్వాత ధాన్యాదివాసం ధాన్యంతో అభిషేకము, మొత్తం గ్రామస్తులందరితో ధాన్యం పోయించాలండి ధాన్యాదివాసము, అలాగే వస్త్రాదివాసము, పుష్పాదివాసము, ఇలాంటి అధివాసాలన్నీ కూడా జరిగిన తర్వాత అమ్మవారికి చక్కగా నవధాన్యాలు అవన్నీ కూడా వేయించి ఆ తర్వాత ముహూర్తానికి కలశ స్థాపన మరియు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమ మహోత్సవాలు జరుగుతాయండి.